B R S News.
Start.
Okay.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మహాలక్ష్మి నమః. మరి శ్రీ శ్రీ బీరంగూడ గ్రామంలో ఉన్నటువంటి ఈ చిన్న చుమ్మనికుంట అనే యొక్క చెరువు, దీనిపైన ప్రతి ఒక్క గ్రామంలో కట్టపైన ఉన్నటువంటి కట్టమైసమ్మ తల్లి అని చెప్తూ ఉంటారు. గ్రామదేవతగా పూజిస్తాం. పోచమ్మ కానీ, దుర్గామాత కానీ, కట్టమైసమ్మ కానీ గ్రామదేవతగా పూజిస్తాం. ఎన్నో సంవత్సరాలు గతించిన మరి ఇప్పటి వరకు పూజలు అందుకోనటువంటి ఈ మహాతల్లి మరి ఈ ముద్రా సంఘంలో, బీరంగూడెంలో ఉన్నటువంటి ముద్రా సంఘంలో వాళ్ళ యొక్క ఆత్మలో ప్రవేశించి అమ్మవారి యొక్క ఆలయం మహావైభవంగా నిర్మాణం జరుపుకొని నిత్య పూజలు అందుకుంటూ మరి ఈ యొక్క ఈ రోజున జరుపుకున్నటువంటిది ముఖ్య విషయం ఏమిటంటే సంవత్సరానికి ఒక్కసారి వార్షికోత్సవం అని సంవత్సరం చేసినటువంటి మనం బర్త్డే అనుకుంటాం. అట్లా వార్షికోత్సవ సందర్భంలో మరి ఈ యొక్క ముద్రా సంఘం అందరూ కూడా ఎంతో ఉన్నతమైనటువంటి కూడుకొని వాళ్ళ యొక్క శక్తి, వాళ్ళ యొక్క సహా సహకారాలతో అమ్మవారి యొక్క పూజలు జరుపుతున్నారు. ఇలాగే మరి ప్రతి సంవత్సరం దినదిన ఈ యొక్క అమ్మవారి పూజలు అందుకుంటూ ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి, చుట్టూ ఉన్నటువంటి కాలనీవాసులకు అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. మొదటి వార్షికోత్సవం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని, అమ్మవారి ఆశీర్వాదం ఉంటే అన్నీ జరుగుతాయి. మరి ఇన్ని సంవత్సరాలు గతించిన అంటే ఎన్ని వందల సంవత్సరాలు మేము చూడలేము. మరి అన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అమ్మవారు కూడా ఇప్పటి వరకు ఎవరు పూజ చేయలేరు. ఏదో పంటలు పండినప్పుడు ఆ పంటలు అయినప్పుడు కోసేటప్పుడు వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని పంట కోసుకునేవాళ్ళు. అలాంటిది ఈ రోజున మరి ముదిరాజు సంఘం యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క మనసులో అమ్మవారు ప్రవేశించి ఆలయ నిర్మాణం నిర్మాణం చేకూర్చుకొని అమ్మవారి యొక్క ప్రతిష్ట జరుపుకొని మరి నిత్య పూజలు అందుకుంటూ మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరుపుకోవాలి. వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, కాలనీ వాసులకి, బీరంగూడ వాసులందరికీ కూడా అందరికీ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో తులాతూగాలని మనసారా కోరుకుంటున్నాం. శుభం భూయాత్.
మనం పంచభక్ష పరమాన్నాలు చేసి వడ్డించి స్వామి అమ్మవారికి నివేదన చేసినా కూడా అది పరోక్షంగానే అవుతుంది అనమాట. ఎందుకంటే ఏది సమర్పించిన అమ్మవారు స్వీకరిస్తుందా? స్వీకరించినట్టు భావిస్తాము మనమే, మళ్ళీ అదే స్వీకరిస్తాము. ఇది ఆ ఇది ప్రత్యక్షంగా మనం హోమం చేస్తాం అనమాట. మీరు స్వాహ అన్నప్పుడు వేయాలి, స్వాహ వెనక కానీ ముందు కానీ వేస్తే దాని యొక్క ఫలితం శూన్యం ఉంటుంది అనమాట. ఓం శుభ్స్వ పూజాం కరిష్యే అపవిత్రో పవిత్రో పవిత్రతః పవిత్రం ధారయామి.
అపపవిత్రో పవిత్రో పవిత్రః ఆజ్యం.
ఆజ్యపాత్ర నిక్షిప్య ఆజ్యపాత్రే ఆజ్యం విలాప్య.
సార్ నమస్తే. నాలుగు ఫ్లోర్లు వేయమంటావు అప్పుడే.
హే అగ్ని ప్రాన్ముఖ భవ సుప్రసన్నో భవ
హే అగ్ని ప్రాణ
సుప్రసన్నో భవ వరదో భవ.
వరదో భవ. అరచేతిలో మొహాన్ని చూడండి, అరచేతిలో మొహాన్ని
ఓం
దగ్గర
ఇక్కడ తీసుకోండి, అక్కడ అక్కడ ఇక్కడ పెట్టాము. ఓం ధ్రువం దేవా జావరణో ధ్రువం స్వతే ధ్రువం ద ఇంద్రస్త రాష్ట్రం ధారయామి. అయం సుముహూర్తస్తు. నూతన వస్త్రం విలేపనం సమర్పయామి.
ఆగు, ఆగు, నువ్వు ఆగు. నువ్వు తీయవు, తీస్తుంటే మళ్ళీ అర్థం.
ఆయుష్కీర్తం ప్రదాన్. ఓం నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టబుద్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర.
దండమాల దండమాల రవీంద్ర మహర్షి గోత్రభూస్య రవీంద్ర నామధేయస్య ధర్మపత్ని పుత్రి నామధేయస్య మహేష్ కుమార్ నామధేయస్య సాయి కుమార్ నామధేయస్య అస్మాకం సకుటుంబానాం సపరివారాణం క్షేమ ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థకామ మోక్ష చతుర్విధ ఫలాఫలసిద్ధి మహాదుర్గాదేవి సంకల్పేన పూజా అహం కరిష్యామి.
ఏంటంటే అది కాదు, ఎక్కడ ఉంటారు? ఇక్కడనా? ఇక్కడ ఉంటే మా ఇంటికి వస్తే నేను ఒకటి ఇది ఇస్తాను, తీసుకొని పెట్టుకోవాలి, మళ్ళీ తెచ్చేయాలి. నేను ఇస్తాను, నేను ఒప్పుకోమాను దాన్ని రాసి గంధం రుద్దాలి.
మహామైసమ్మతాయి ఓం భవానీ ఓం సర్వమంగళ మాంగళ్యే శరణ్యే సర్వభూతానాం బ్రహ్మాధిపతే నమస్తే సదాశివోం.
కొద్దిగా వెనక రా.
హండ్రెడ్
భగవాన్ మాతా దుర్గా మాతా పూర్ణ మాతా హర హర
మళ్ళీ తెచ్చి అది ఇచ్చినప్పుడు
అన్న, వెనక రాను, అది ఛానల్కి అవసరం ఉంది.
హర మహాదేవ శంభో శంకర.
వీడియో తీస్తున్నా సరే, కరెక్టే, నాకు తెలియదా?
ఛానల్కి నాకు వీడియో కావాలి. జీతప్ప, జీతప్ప దొరికిండు, జీతప్ప దొరికిండు, జీతప్ప, జీతప్ప దొరికిండు.
పంతులు కూడా మీ పంతులే కదా కదా ఏం పంతులు అంతే కదా.
అమ్మో మా
ఎవరు?
పార్వతీభ్యాం ధనం ధాన్యం సంవత్సరం భూతానాం బ్రహ్మాధిపతే తస్మై సదాశివం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాదుర్గాయ మంగళం ఆరాధనం మంగళం సంకీర్తనం సింహ ఆనంద కర్పూర మంగళ నీరాంధస్వామి నమస్కరోమి. అందరు కూడా అమ్మవారి దండం పెట్టుకొని మీ ఉన్న చోటనే నమస్కారం చేసుకోండి. ఓ అలాగే ప్రదక్షిణ చేసుకోండి. ఓం జాని కానిక పాపాని జన్మాంతరే తాని తానే వదక్షంతనే పాపోహం పాప సంవారం పాయి మాం దేవ జన్మ అవతార లాభేన భావేన తస్మాత్ కారుణ్య భావేన లక్ష లక్ష పరమేశ్వరి లక్ష లక్ష పరమేశ్వరి మహాదుర్గాదేవి సంపూర్ణ పాపం సంవత్సరం దీర్ఘమే ఆయుష్యం ఆయుర ఆరోగ్యమస్తు ఈశ్వర రాజకీయ ఈశ్వర మహాలక్ష్మీదేవి పరిపూర్ణస్తు మహామైసమ్మ తల్లి పరిపూర్ణ శ్రీరస్తు ఈశ్వర ఆయుర ఆరోగ్య సకల దేవత సంపూర్ణ మహాలక్ష్మీదేవి పరిపూర్ణస్తు. తన కొబ్బరికాయ ప్రసాదం ఇచ్చేసి పండు ప్రసాదం ఇచ్చే అన్న ధనం ధాన్యం సపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం ఆయుష్ ఆయుర ఆరోగ్యమస్తు ఈశ్వర మహాదుర్గాదేవి పరిపూర్ణ మహాలక్ష్మీదేవి పరిపూర్ణ ధనం ధాన్యం సపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం ఆయుష్ ఆయుర ఆరోగ్య సకల దేవత సంపూర్ణ ప్రసాద అన్న అనారస్య చాలా పట్టుకోండి. శతం శతమానం భవశతాయుష్.
ఓకే. ఓకే.
ఏ ఇక్కడ కూడా తీయరా బాబు.
మొత్తం మొత్తం వస్తారే.
అరే తినరా, ఆకు తీసుకోరా, తీసుకున్నా. అరే అంత స్వీట్ పెట్టు.
షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.